హలో ఎవ్రీబడి, నేను మీ శ్వేత. టూ త్రీ డేస్ గా నడుస్తున్న ఈ ఐబొమ్మ కేసు గురించి మనం పీపుల్స్ ఒపీనియన్ ఏంటో కనుక్కుందాం. అన్న, మీ పేరు?
Mani Manikanta.
Chetan.
Vicky.
Okay, hi bro. ఇప్పుడు మన ఐబొమ్మ కేసు అనేది బాగా ట్రెండింగ్ నడుస్తుంది కదా, అందులో రవి చేసింది కరెక్టా రాంగా? తను పైరసీస్ అన్ని తీసి మనకు ఫ్రీగా వెబ్సైట్ లో పెట్టి చూపిస్తున్నాడు కదా, దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ అయితే అతను చేసింది తప్పే. ఎందుకంటే అది తన సొంత లాభం కోసమే చేసిండు అతను ఏమున్నా కూడా, which is against the law. But human rights త్రూగా మాట్లాడితే మాత్రం ఏంటంటే యాక్చువల్గా తను సోకాల్ రీజన్స్ వల్ల వాళ్ళ భార్య, వాళ్ళ మదరు, వాళ్ళ అత్తగారు వాళ్ళందరూ అంత స్ట్రెస్ ఇచ్చినందుకు తను చేసిండు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మనం మాట్లాడాల్సింది హ్యూమన్ వాల్యూస్ గురించి. So right parenting, right family అదంతా ఉంటే అలాంటివి ఒక పర్సన్ ఎందుకు అలా చేసిండు అన్నది చాలా important. So the way he is born and brought up, అతను ఎలా చదువుకున్నాడు, ఎలాంటి ఎన్వైరన్మెంట్ నుంచి బయటికి వచ్చిండు అన్నది అవన్నీ కూడా తన మైండ్ సెట్ని సూచిస్తాయి. సో what ever is happen అయిపోయింది. ఇప్పుడు చట్టం ఆ, తనని అదుపులోకి తీసుకోవడము, పోలీస్ వాళ్ళు కూడా చేయడం అనేది it's good. But at the end of the day ఏంటంటే దీనివల్ల అడ్వాంటేజ్ ఇంకా డిసడ్వాంటేజ్ కూడా ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇలాంటివి ఇంకెవరు చేయొద్దు అనేటట్టుగా పనిష్మెంట్స్ కానీ లా కానీ వాటి వాటి ప్రొసీడింగ్స్ వాటికి ఉంటాయి. ఎట్ the same time ఏమైపోతుందంటే పబ్లిక్లో ఒక ఒపీనియన్ ఉంది ఏంటంటే మూవీ ఇండస్ట్రీస్లో టికెట్ ప్రైజెస్ ఇవన్నీ జరుగుతున్నాయి కదా. సో ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు చాలా వరకు చూస్తే మీరు కామన్ మ్యాన్ ఒక మూవీ చూడాలంటే తన ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం one hundred, one fifty, two hundred price మీద టికెట్ తీసుకొని వెళ్తారు. ఇప్పుడు అది కాకుండా వాళ్ళకి ఎట్లయిపోయిందంటే ఇష్టం వచ్చినట్టు జిఎస్టీలు యాడ్ చేసి ఇష్టం వచ్చినట్టు మొత్తం ఎంటర్టైన్మెంట్ పర్పస్ అంటే ఎంటర్టైన్మెంట్ అనేది ఒక జస్ట్ ఒక ముసుగులో చాలా వరకు పబ్లిక్ నుంచి అంత ఆ, డబ్బులు వసూలు చేయడం అనేది, టికెట్స్ రేట్స్ పెంచేసి ఇవన్నీ చేసేసరికి ఏమైందంటే పబ్లిక్ కూడా వాళ్ళకి ఫ్రీ యాక్సెస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా మొబైల్లో నాకు ఒక మొబైల్లో ఒక మూవీ, ఇప్పుడు ప్రైవసీ అబ్వియస్లీ తప్పే, కానీ నా మొబైల్లో నాకు ఓటీటీ ఓటీటీలో మీకు లీగల్గా వస్తుంది. పైరసీ చేసేసరికి ఏమైపోతుందంటే యాక్సెస్ ఉండేసరికి ఎవరైనా చూస్తారు. ఇప్పుడు మూవీ ఇండస్ట్రీ కూడా చాలా మంది పైరసీ చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా. పబ్లిక్ వచ్చేసరికి మైండ్ సెట్ ఏమైపోయిందంటే నాకు ఫ్రీ యాక్సెస్ ఉంది కాబట్టి నేను ఎంటర్టైన్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ మీరు అన్నని రేట్లు పెంచి అన్నని చేసేసరికి పబ్లిక్ కూడా ఇది ఉచితంగా దొరికేసరికి వీళ్ళకి కూడా అతను ఒక హీరో అయిపోయాడు. లాజికల్గా మాట్లాడితే అతను చేసింది తప్పే కదా.
ఇప్పుడు తనని హీరో చేస్తున్నారు కదా, ఇప్పుడు హీరో చేస్తున్నందుకు కరెక్ట్ అంటారా?
హీరో చేయడం అనేది ఇప్పుడు పబ్లిక్ కూడా ఎట్లా అయిపోతుంది అంటే పబ్లిక్కి ఏ, ఇప్పుడు ఎ- ఎవరి పనిలో వాళ్ళు బిజీ ఉంటే ఇలాంటివి అన్ని సోకాల్ స్టఫ్ పట్టించుకోరు. వీళ్ళకి ఏమైపోయిందంటే ఒక ఒక టూల్ కావాలి, ఒక ఎంటర్టైన్మెంట్ కోసం ఒక రీజన్ కావాలి. తనని ఎంత హీరో చేస్తే అబ్వియస్లీ అది చైన్ రియాక్షన్ లేక నెక్స్ట్ పనిష్మెంట్స్ కూడా అంత సీరియస్ ఉంటాయి. నెక్స్ట్ లా వాటి ప్రొసీడింగ్స్ అవి చేసేటప్పుడు నెక్స్ట్ టైం ఇలాంటివి రాకుండా వాళ్ళు ఏమైతే చర్యలు తీసుకుంటారో వాటి వల్ల ఏమైపోతుందంటే పబ్లిక్ కి పోలీసింగ్ పైన నమ్మకం పోతుంది. పోలీసింగ్ ఏమైపోతుంది అంటే పబ్లిక్ కూడా విలన్స్ అయిపోతారు. యాక్చువల్ గా జరిగింది ఇప్పుడు prevention is better than cure అని అంటారు. తనని పట్టుకున్నారు, ఓకే, ఏదో బెయిల్ వస్తుంది, సంథింగ్ ఏదో అవుతుంది, బయటికి వస్తాడు. బట్ తనని అంటే జస్ట్ మనకి యూస్ఫుల్ గా తనని వాడితే బెటర్ అన్నది నా ఒపీనియన్. ఎందుకంటే ఇమ్మెన్స్ నాలెడ్జ్ ఉంది తనకి చాలా. సో ప్రాపర్గా తనని యూజ్ చేసుకుంటే చాలా చేయొచ్చు కూడా. ఇంతకుముందుకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బార్డర్స్లో పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళతోటి, వేరే కంట్రీస్ వాళ్ళతో చాలా ఇష్యూస్ ఉన్నాయి. సో మధ్యలో కొంతమంది సోషల్ మీడియాలో కొంతమంది ఏమంటారు, ఆ, వేరే కంట్రీస్ని హ్యాక్ చేయడము, అలాంటి వెబ్సైట్ అలాంటివి చేసిరు. సో అలా మనం ఇతన్ని కూడా యూజ్ చేయొచ్చు కదా. తనకు చాలా సైబర్ సెక్యూరిటీ మీద చాలా నాలెడ్జ్ ఉంది. సో ఏం జరిగినా మనకి దానివల్ల బెనిఫిట్ రావాలన్నది చూసుకోవాలి. ఇప్పుడు మీరు పనిష్మెంట్ ఇంక్రీజ్ చేసినంత మాత్రాన, లేకపోతే సోషల్ మీడియాలో మీకు పైరసీ రాకుండా చేసినంత మాత్రాన ఇంకెవడో వచ్చి ఇది చేయడం అని చెప్పి గ్యారంటీ ఏముంది?
ఇప్పుడు అదే, ఇప్పుడు తన దగ్గర ఫిఫ్టీ ల్యాక్స్ మంది వా- వాళ్ళందరివి డేటా ఉంది. ఆ డేటా ఇప్పుడు మిస్యూజ్ అవ్వదని గ్యారంటీ ఏంటి?
మిస్యూజ్ చేస్తాడని కూడా గ్యారంటీ లేదు కదా. సో ఎక్కువ నా వరకు అయితే ఏంటంటే, హ్యూమన్ బీయింగ్ అనేటోళ్ళు చాలా వరకు అయితే ఫేక్ సినారియోస్, ఫేక్ ఇమాజినేషన్స్ అన్ని మైండ్లో క్రియేట్ చేసుకొని రియాలిటీలో ఆన్సర్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో నా పాయింట్ నా పాయింట్ ఏంటంటే, మన పర్స్పెక్టివే రియాలిటీ అని అనుకునే వాళ్ళే రియల్ అయిన blind people. To be simplify, మన పర్స్పెక్టివే రియాలిటీ అని అనుకునే వాళ్ళే రియల్ అయిన blind people. So reality is completely different. ఏం జరుగుతుంది అన్నది జరిగినాకనే మనం చెప్పగలుగుతాం, జరగకముందు మనం చెప్పలేం. ఇవన్నీ మన థాట్స్ అంతే. అకార్డింగ్ టు the law ఏం జరుగుతుందో let's wait and
ఇప్పుడు ఒక ఐబొమ్మని ప్లాట్ఫామ్ ని ఆపేస్తే ఇప్పుడు వేరే పైరసీ అకౌంట్స్ అన్ని కూడా హ్యాక్ అవుతాయి అనుకుంటున్నారా?
ఆబ్వియస్లీ కావు. ఇంకా ఏమైపోతుంది అంటే, పబ్లిక్ కి తన పైన ఉన్న ఇంప్రెషన్ వల్ల ఇంకో కొంతమంది, ఇండియాలో పాపులేషన్ ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయం ఏంటంటే, చాలా మంది అన్ఎంప్లాయిడ్ అన్ఎంప్లాయ్మెంట్ లో ఉన్నారు. సో ఇదొక మంచి ఎంటర్టైన్మెంట్ ఫ్యాక్టర్ వాళ్ళకి. దీన్ని యూజ్ చేసుకొని ఇంకా చాలా మంది చాలా చేసేటట్టున్నారు, అంటే న్యూస్ని చూస్తుంటే. సో కొంచెం పోలీసింగ్, ఇంకా హ్యూమన్ రైట్ కమిషన్, ఇంకా కొంచెం ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు వీళ్ళందరూ ఉన్నారు కదా. సో ఇప్పుడు చాలా వరకు యూత్ చేంజ్ అవుతున్నారు, ఆ, పుణ్యక్షేత్రాలు వెళ్తున్నారు, చాలా పబ్లిక్ లో చేంజెస్ వస్తున్నాయి, డెవోషన్ పాత్ లో నడుస్తున్నారు. ఎట్ the same time ఏంటంటే, ఎడ్యుకేషన్ కూడా ప్రాపర్ గా మనకి బేసిక్ గా కావాల్సిన ఎడ్యుకేషన్, ఇంకా హెల్త్ ఫ్యాక్టర్, ఇంకా ఫుడ్, ఇవే మెయిన్. సో గవర్నమెంట్ కనుక ప్రాపర్ గా కొన్ని ఆస్పెక్ట్స్ పైన ప్రాపర్ గా పనిచేస్తే బేసిక్ గా ఒక పర్సన్ కి అలాంటివి చేయాల్సిన థాటే రాదు. అండ్ అందులోనూ చాలా వరకు ఏమైపోయిందంటే, ఉమెన్ ఎంపవర్మెంట్ లో, మెన్ ఎంపవర్మెంట్ లో వీటిలో పడి జెండర్ బయాస్డ్ గా చాలా చేసి ఇక్కడ జెండర్స్ వల్ల చాలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చాలా గొడవలు జరుగుతున్నాయి. సో మెయిన్ ఏంటంటే, ఉమెన్ కి మెన్ కి జరిగే కాన్ఫ్లిక్ట్ లోనే ఇవన్నీ అవుతున్నాయి. చాలా వరకు క్రైమ్స్ మనం చూసుకుంటే ఫ్యామిలీ బర్డెన్స్ వల్ల, ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల, ఫ్రెండ్షిప్ లో వీటి వల్లనే అయ్యే క్రైమ్స్ ఎక్కువ ఉంటాయి. ఇన్ జనరల్ గా బయట ఫినాన్షియల్ చాలా తక్కువ ఉంటాయి. సో నా పాయింట్ వల్ల ఏంటంటే, వాల్యూస్ చాలా ఇంపార్టెంట్ లైఫ్ లో. So proper teaching, proper environment ఉంటే చాలా వరకు అయితే క్రైమ్స్ ని మనం తగ్గించవచ్చు. అగైన్ I'm saying, మనం క్రైమ్ ఎప్పుడు ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుందో మనం చెప్పలేం. We cannot predict it, but prevention is better than cure అంటారు కదా. సో ఆబ్వియస్లీ మనం ఒక స్టేజ్ వరకు మనం కాపాడుకోగలుగుతాం, కానీ మనం దాన్ని ఆపలేం, ఎందుకంటే హ్యూమన్ మైండే అంత. సో పాయింట్ అది.
Thank you sir.